ఏమైంది నరేష్, డల్గా కూర్చున్నావు?
ఏముందన్న, పోయినసారి పత్తి పంట వేసినాం. మూడు రకాల కంపెనీలు చెప్పారు, వేసినాం. 10 ఎకరాలు వేసినాం, అనుకూలంగా మనకు లేదు, పత్తి సరిగా పండలేదు. ఇప్పుడు ఏం సీడ్ వేస్తే బాగుంటది? పోయినసారి ఎట్లాగో నష్టపోయినాం, ఈసారన్నా మంచి సీడ్ వేయాలని అనుకుంటున్నాం.
నాకు లాస్ట్ ఇయర్ నేను ఒక సీడ్ పెట్టిన తమ్ముడు, చాలా బాగుంది. అధీరా అనేసి నేను 8 ఎకరాలు పెట్టా. తెగుళ్ళు తక్కువ ఉన్నాయి. అదే మన బీద వాలడం తక్కువ ఉంది. నాకు ఎకరానికి వచ్చేసి 15 క్వింటాలు వచ్చింది. మంచిగా ఉంది. పత్తి వరకు కూడా మంచిగా వచ్చింది, నీట్గా వచ్చింది, ఇరుక్కుపోకుండా నీట్గా ఉంది.
ఎంత దిగుబడి వచ్చిందన్న అధీరా సీడ్?
నాకు 15, 16 క్వింటాలు వచ్చింది.
నిజమా అన్న?
నిజం. అయితే ఆ సీడ్ తెగుళ్ళు తక్కువ కానీ వర్షం ఎక్కువ పడినా కానీ మంచిగా ఉంటుంది అది. ఈ సంవత్సరం కూడా నేను అదే పెట్టాలనుకుంటున్నా. నాగర్ కర్నూలులో Anand Kisan లో దొరుకుతుంది అధీరా సీడ్.
నువ్వు బాగుంటుంది అంటున్నావు కదా, ఖచ్చితంగా నేను 10 ఎకరాలు వేస్తా, అందులో 5 ఎకరాలు ఖచ్చితంగా అధీరానే పెడతాను.
బాగుంది తమ్ముడు, నేను 10 ఎకరాలు వేస్తున్నా.
ఓకే అన్న.
అధీరా సీడ్ నేను లాస్ట్ ఇయర్ వేసినా కానీ బాగుంది కాబట్టి ఈ ఇయర్ కూడా వేస్తున్నా మళ్ళీ.
ఓకే అన్న, ఇది కూడా పెట్టి చూద్దాం.